నాలుగు వందల డెబ్భై ఐదవ నామము విశుద్ధి చక్ర నిలయ. ఓం విశుద్ధి చక్ర నిలయాయై నమః. అమ్మ విశుద్ధి చక్రములో స్థానము చే చేసుకుని ఉన్నది. అమ్మ విశుద్ధి చక్రములో నిలయముగా ఉంది. తర్వాత విశుద్ధి చక్రము కంఠములో కంఠమునందు ఉంది. ఈ విశుద్ధి చక్రము కర్ణిక నివాసముగా కలిగిన తల్లి. ఇప్పుడు విశుద్ధి చక్ర నిలయ దగ్గర నుంచి పది నామాలు ఒక గుత్తిగా చెప్తున్నారు. ఆ రక్త విశుద్ధి చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత పాయసాన్న ప్రియ త్వక్త పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సంవృత ఢాకినీశ్వరి. ఇంతవరకు విశుద్ధి చక్ర నిలయ అంటే విశుద్ధి చక్రమునందు ఉన్న తల్లి. విశుద్ధి చక్రము కంఠమునందు ఉన్నది. అలా విశుద్ధి చక్ర కర్ణిక నివాసముగా కలిగిన తల్లి. విశుద్ధి చక్రము నుండి పది నామాలు కలిపి ఒక గుత్తిగా చెప్తున్నారు. విశుద్ధి చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత పాయసాన్న ప్రియాత్వక్స్థ పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సంవృత ఢాకినీశ్వరి. ఈ పది ఒక గుత్తి. ఈ గుత్తులు గుత్తులు మనకి అమ్మ అందిస్తోంది. అట్లా సాధ్య వస్తువు ధ్యానించటం మిథ్య. నిన్న చెప్పారు కదా సాధ్యము సిద్ధము అని. సాధ్యము అంటే మనము తయారు చేసుకున్నది సాధ్యము. అక్కడ సిద్ధంగా మనము అనుభవించటానికి సిద్ధంగా ఉన్నదాన్ని సిద్ధము అన్నారు. ఈ మనము తయారు చేసుకున్నది ఎప్పుడైనా సాధ్యము అయినా అది మిథ్య, అది ఎప్పటికైనా శాశ్వతము కాదు. అదే సిద్ధంగా ఉన్నది సత్యం. అలా సిద్ధ వస్తువుని ధ్యానించటమే మోక్షం. అలా సిద్ధం అంటే మనం తయారు చేసింది కాదు, అక్కడ అలా ఉండిపోయిందనమాట, సిద్ధంగా ఉన్నది. నిన్న ఉదాహరణకి దీపం వెలిగించటం సా సాధ్యం, సూర్యుడు సిద్ధము. అంటే సూర్యుని వెలుగు సిద్ధంగా ఉన్నది. దీపం వెలిగించడం అనేది మనం చెయ్యాలి. తర్వాత అది సాధ్యమే, కానీ అది మిథ్య అంటున్నారు. ఇప్పుడు ఆ దీపం అనేది శాశ్వతంగా ఉండదు, కొండెక్కిపో గాలి వస్తే కొండెక్కిపోతుంది. కానీ సూర్యుని వెలుగు సిద్ధంగా ఉంది, అది దేనికి తొణకదు బెణకదు, అలా సిద్ధంగా సత్యంగా ఉంది. సూర్యుణ్ణి ధ్యానించటం మనకి మోక్షదాయకం, అంటే సిద్ధంగా ఉన్నటువంటి నారాయణుని. అలాగే సిద్ధముగా ఉన్నటువంటి పరబ్రహ్మని ధ్యానించటం మోక్షం. మనం తయారు చేసినటువంటి సిద్ధమైనటువంటి వస్తువుల మీద మనము ఎంత మమకారము ధ్యాస పెట్టుకున్నా అవి ఎప్పటికైనా పోయేవి ఉండవు. భగవంతుణ్ణి ధ్యానించటం సత్యం, వస్తువుల్ని ధ్యానించటం మిథ్య. అంటే ఏ వస్తువు మీదైనా మనకి మమకారం ఉంది, ఆశ ఉంది, అది దాన్ని మనం దాన్నే ధ్యాసలో మనం పెట్టుకుని ఉన్నామనుకోండి, ఏదైనా పెట్టుకుంటే అది మిథ్య కదా, అది ఎప్పుడో మాయమవుతుంది, లేకపోతే చెడిపోతుంది, లేకపోతే దానికి భంగం వస్తుంది, లేకపోతే ఏదో ఒక పక్కన పాడవటమో ఏదో అవుతుంది. అప్పుడు బాధ దుఃఖము వస్తాయి. అందుకని ఇవన్నీ మిథ్య. ఈ తయా మన వీటిని వస్తువుల్ని ధ్యానించటము, మనము తయారు చేసిన వాటిని ధ్యానించడం అనేది మిథ్య. సిద్ధంగా ఉన్నటువంటి పరమాత్మని, సిద్ధమైన వస్తువుని ధ్యానించటం సత్యం, అదే మోక్షాన్ని ఇస్తుంది అని మనకి చెబుతున్నారు. విశుద్ధి చక్రం అంటే మనం తయారు చేసినటువంటి చక్రము కాదు, మనము తయారు చేసినటువంటి పద్మము కాదు, రేకులు కాదు, అక్షరాలు కాదు. అక్కడ మనము ఆ విశుద్ధ చక్రము దళాలు ఉన్నాయి, పద్మము, అక్షరాలు అన్నీ సిద్ధంగా ఉన్నాయి. విశుద్ధ చక్రానికి పదహారు దళాలు. విశుద్ధ చక్రము యొక్క వివరాలు మనం ఇంకొకసారి గుర్తు చేసుకుందాం. రెండు రెండు గడియల నలభై ఆరు విగడియలు జపం జరుగుతుంది. రంగు జ్యోతి రంగు, జపము వెయ్యి జపము, నిలయం గగనం. గగనం అంటే ఆకాశము, ఆకాశము ఇక్కడ స్థానం అన్నమాట. అధిదేవత జీవుడు, దళములు పదహారు, స్థానము కంఠస్థానము, పన్నెండు ఎడము పన్నెండు అంగుళములు. బీజాక్షరము యకారము, నాదము మేఘనాదము. బీజాక్షరాలు ఆ పదహారు, రేకులు పదహారు. ఆ పదహారు రేకుల మీద పదహారు అక్షరాలు ఉంటాయి. అ ఆ ఇ ఈ ఉ ఊ అరు అరు అలు అలు ఏ ఏ I O ఓ ఔ. ఈ అక్షరాలన్నీ ఆ పదహారు ఆ పద్మము యొక్క పదహారు రేకుల యందు పదహారు అక్షరాలు ఉన్నాయి. అమ్మ శక్తి, ఈ పరాశక్తి. ఇక్కడ కారణం శ్రోత్రేంద్రియం. ఇక్కడ ఆకాశము గగనము అన్నారు, అక్కడ శబ్దము. శబ్దము శ్రోత్రేంద్రియం ద్వారా మనము వింటాము. ఇక్కడ శ్రోత్రేంద్రియము కారణం. కాలము ఇక్కడ జపము తెల్లవారుజామున రెండు గంటల నలభై నిమిషాల నుండి మూడు గంటల నలభై ఆరు నిమిషముల వరకు జరుగుతుంది. ఈ జపము మనకి తెలియకుండా జరుగుతుంది గనక సోహం జపం అజపంగా చెప్తారు. మనకి తెలిసి చేసిన ఒకటైనా రెండైనా అది జపంగా మారుతుంది. అదే తెలియకుండా జరుగుతోంది గనక దాన్ని అజపము అన్నారు. అట్లాగా సాధ్యాన్ని ధ్యానించటం స్థూలమన్నారు, భగవంతుణ్ణి ధ్యానించటం సూక్ష్మం. స్థూలానికి ధ్యానం అక్కర్లేదు, ఎందుకంటే మనకి కనపడుతూనే ఉంటుంది గనక అసలు ధ్యానము అక్కర్ల, చూస్తే చాలు. సూక్ష్మానికి ధ్యానం కావాలి, ఎందుకంటే అది మనకి చూపుకి అందదు గనక ధ్యానము చేసి మనస్సుతో దాన్ని దర్శించాలి. అసత్యాన్నేమో ఊహించుకోవాలి, సత్యాన్నేమో ధ్యానించుకోవాలి. ఇప్పుడు మనము ఎన్నో ఊహలు ఊహిస్తూ ఉంటాము, అవన్నీ సత్యాలా? అవి అవుతాయో తెలీదు, అవవో తెలీదు, ఉంటుందో తెలీదు, ఊడుతుందో తెలీదు. అయినా ఎన్నో ఊహలు చేస్తూ ఉంటాం, అవన్నీ అసత్యం. సత్యాన్ని ఊహించక్కర్లా, ఉన్నదాన్ని ఊహించటం ఎందుకు? ధ్యానిస్తే సరిపోతుంది. ఊహా ధ్యానం ఒక రకంగా ఒకటే, కానీ ఇక్కడ ఫలితం వేరు, అక్కడ ఫలితం వేరు. విశుద్ధ చక్రానికి జీవుడు చేరుకోవాలి అంటే ఆ జీవతత్వం అంతా కూడా శోధింపబడితే కానీ జీవుడు ఆ విశుద్ధ చక్రానికి చేరుకోలేడు. ఈ జీవతత్వాన్ని కింద మూలాధారం నుండి ఆ జీవతత్వంని శోధించి శోధించి అక్కడ దాకా జీవుడు గనక వస్తే ఆ జీవతత్వం అంతా కూడా శోధింపబడినట్లే. అక్కడ కమలం తెలుపు రంగులో ఉంటుంది, పదహారు దళాలు. ఆ దేవత ఎవరు, అక్కడ ఉండేటువంటి దేవత ఎవరు, ఆయుధాలు ఏమిటి, ఆ దేవతకి రూపం ఏమిటి, నైవేద్యం ఏమిటి అనేవి మనం తెలుసుకోవాలి. ప్రతి ఇంతకుముందు ధాతువులు ఏడు ఏడు ధాతువులకి ఇక్కడ స్థానాలు ఉన్నాయి. ఆ స్థానాల్లో అధిదేవత ఉంది, ఆ అధిదేవతకి ఆయుధాలు ఉన్నాయి. మళ్ళీ ఆ అధిదేవతకి మరి అక్షరాలు, తర్వాత దళాలు, తర్వాత మరి నైవేద్యము అన్నీ కూడా మనకి వివరించబడతాయి అని ఇంత అంతకుముందు చెప్పారు. ఇప్పుడు ఇది మొదటిది. మొదటిది అంటే మూలాధారం నుంచి అన్నా రావాలి, లేకపోతే పైనుంచి సహస్రారం దగ్గర నుంచి అన్నా రావాలి. కానీ ఇక్కడ మధ్యలో మొదలెట్టి మొదటిది అంటున్నారేంటి అని మనకి సందేహం వస్తుంది. కానీ ఇక్కడ ఆకాశము ఆకాశము స్థానము, ఇక్కడ కంఠస్థానము, శబ్దము, ఆకాశము, అక్కడ స్థానము కనుక ఆకాశముతో ప్రారంభమవుతోంది. అట్లా ఇవన్నీ కూడా ఏమిటి అనేవన్నీ మళ్ళీ మనం నిదానంగా ఒక్కొక్క నామం ద్వారా తెలియజేస్తారు. ఇక్కడ విశుద్ధి చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ అంటే విశుద్ధి చక్రంలో నిలయం ఉంది అమ్మ, రక్తవర్ణంతో ఉంది, త్రిలోచన అంటే మూడు కళ్ళతో ఉంది, ఖట్వాంగాది ప్రహరణ అంటే ఖట్వాంగము మొదలైన, ఆది అంటే మొదలైన ఆయుధాలు కలిగి ఉన్నది. వదనైక సమన్విత, ఒక్క వదనముతో ఉన్నది అమ్మ. అమ్మకి పాయసాన్న ప్రియ, పాయసాన్నము అమ్మకి ఇక్కడ ప్రియము. త్వక్స్థ, ఇక్కడ త్వక్కుకి మనకి అధిష్టాన దేవతగా ఇక్కడ అమ్మ ఉంది. సప్త ధాతువుల్లో మొదలటిది మొదటిది త్వక్కు. ఈ త్వక్ స్థానము ఇక్కడ ఆ స్థానానికి అధిపతి అమ్మ. పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సమృత ఢాకినీశ్వరి. ఇదంతా కూడా గుర్తి. ఈ ఢాకినేశ్వరి నామం ఉంది. ఈ నామం దాకా ఇక్కడ ఉన్న ఆయుధాలు ఇవన్నీ ఒక్కొక్క నామం ద్వారా మనకి తెలియజేస్తారు. ఇంకా వివరంగా తెలుసుకుందాం. ఇది చర్మమునందు ఉన్నది. ఆత్మ చైతన్య విశుద్ధమందు ఉండి చర్మమును తయారు చేస్తూ ఉంది. ఈ ఆత్మ చైతన్యము ఈ ఢాకినేశ్వరి అనే పేరుతో అమ్మ లలితామాత అక్కడ విశుద్ధ చక్రంలో ఉండి మొదటి నెల చర్మాన్ని తయారు చేస్తుంది అమ్మ. చర్మాన్ని బట్టి ఇప్పుడు మనిషి ముఖాన్ని చూసి, మనిషిని చూసి కొంతమంది వాళ్ళ యొక్క భవిష్యత్తుని, వాళ్ళ యొక్క స్థితిని, వాళ్ళ గుణగణాల్ని కూడా కొంతమంది చెప్పగలుగుతారు. చర్మాన్ని బట్టి వాడి స్థితిని కానీ ఆరోగ్యాన్ని కానీ కూడా తెలుసుకోవచ్చు. వాడి చర్మాన్ని చూసి ఆరోగ్య పరిస్థితి తెలుస్తుంది. చర్మ వ్యవస్థ ఎక్కడున్నది అంటే విశుద్ధ చక్రమందు ఉన్నది. దానికి అధిపతి అమ్మవారు ఢాకినీశ్వరి అమ్మవారు. ఇక్కడ విశుద్ధ చక్రమందు ఉన్నటువంటి తల్లి ఢాకినీశ్వరి. అక్కడ చర్మ వ్యవస్థ ఆ విశుద్ధ చక్రమందు ఉన్నది. మన చర్మానికి ఏదైనా బాధ, లోపము, ఏదైనా అవాంతరము వస్తే ఆ చర్మ బాధ పోవాలి అంటే ఈ నామాలు చదువుతూ ప్రతిసారి ఈ ఓం శ్రీ మాత్రే నమః అని చదువుతూ ఈ పది నామాల గుర్తి చదవాలి. అలా నలభై రోజులు చదివి అమ్మకి ఇష్టమైనటువంటి పాయసాన్నమును నైవేద్యం పెట్టి స్వీకరించినట్లయితే ఆ నలభై రోజుల్లో దానిలో ఉన్నటువంటి ఆ చర్మములో ఉన్నటువంటి దోషాలన్నీ పోతాయి. ఏ తేడా ఉన్నా కూడా అమ్మ దాన్ని సరిచేస్తుంది. అక్కడ అక్కడ ఆ శక్తి చక్కగా ఉత్పన్నమయ్యి ఆ ఆ చర్మాన్ని ఆరోగ్యవంతంగా అమ్మ తయారు చేస్తుంది అని ఇక్కడ మనకు తెలియజేస్తున్నారు.
ఇంకా రేపు ఈ దీని గురించే, ఈ చక్రము, ఈ స్థితి, అమ్మవారి గురించి, ఆయుధాల గురించి అన్నీ కూడా రేపు మళ్ళీ ఇంకా తతిమావన్నీ రేపు తెలుసుకుందాము. అటువంటి చర్మ వ్యవస్థకి కారణమైనటువంటి విశుద్ధి చక్ర నిలయంలో ఉన్నటువంటి డాకినేశ్వరి మాతకి, విశుద్ధి చక్ర నిలయ అయినటువంటి మాతకి మనం నమస్కరిస్తూ ఈ చర్మము యొక్క ఆరోగ్యాన్ని మనకి, సంపూర్ణ ఆరోగ్యాన్ని మనకి ఇమ్మని ప్రార్థిస్తూ అమ్మకి మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.